హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేము కవర్ సాంగ్ తీయబోతున్నాం. చుట్టాలబ్బాయి సినిమాలో సువ్వి సువ్వి సుందరాంగిరు అనే పాట తీయబోతున్నామండి. ఇప్పుడు లొకేషన్కి వచ్చాం మేమంతా. ఆ, జూనియర్ సూపర్ స్టార్ కృష్ణ ఇక్కడ మేకప్ అవుతున్నాడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే కాసేపట్లో మొదలు పెడతాం. ఎంతసేపు పట్టుద్ది మేకప్? ఎందుకంటే ఇప్పటికే లేట్ అయింది బాగా, ఎండ కూడా బాగా వస్తుంది. హలో అండి, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయిందండి పాట, ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది తీసేది. ఇప్పటికి టైం చూస్తే రెండుగా వస్తుంది. ఇక భోజనానికి రెడీ అవుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, అగో మా జూనియరు చూడండి అక్కడ నిలబడి భోజనానికి రెడీ అవుతున్నాడు. ఆ తర్వాత మళ్ళా డ్రెస్అప్ డ్రెస్అప్ అయిన తర్వాత మళ్ళీ షూటింగ్ స్టార్ట్ చేస్తాం. Okay bye. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు భోజనానికి రెడీ అయినాం. భోజనాలు కాసేపట్లో స్టార్ట్ చేయాలని చూస్తున్నాం. మావాడు డ్రెస్ తీసేసిండు. తర్వాత మళ్ళా లొకేషన్కి వెళ్ళిన తర్వాత మళ్ళా డ్రెస్అప్ అయ్యి మళ్ళా మిగతా పార్ట్ తీస్తామండి. చూడండి మా జూనియర్ ఎంత కళకళలాడుతుందో, ఎంత హ్యాపీగా ఉన్నాడో చూడండి ఫ్రెండ్స్.
జూనియర్ వాళ్ళ family.
Junior junior and family అండి. చూడండి మా మూటలు ముల్లెలు చూడండి ఫ్రెండ్స్. మేము ఏ లొకేషన్ పోయినా ఇవన్నీ మోసుకుపోవాలండి మేము. లొకేషన్కి వెళ్తున్నామండి. ఇక కాసేపట్ల లొకేషన్కి వెళ్తాం. చూస్తున్నాం ఎక్కడ తీస్తే బాగుంటుంది అని.